Balineni Srinivasa Reddy ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బలమైన నేత. ఒంగోలు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మొన్నటి కూటమి గాలిలో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ చేతిలో ముప్పై వేల ఓట్ల తేడాతో ఘోర ఓటమిని చవిచూశారు. ఎన్నికల ముందు గ్రౌండ్ వర్క్ ఎంత చేసుకున్నా ఓట్లు పడకపోవడంతో పొలిటికల్ ఫ్యూచర్ పై బాలినేని ఆలోచనలో పడ్డారట. ఎన్నికల టైంలో బాలినేని పంచిన తాయిలాలను జనం బాగానే తీసుకున్నారు. దాంతో కనీసం ఐదు వేల ఓట్లతో అయినా బయటపడతానని ఆయన కాన్ఫిడెంట్ గా కనిపించారు. అయితే సీన్ రివర్స్ అయింది. వైసీపీకి పక్కాగా పడతాయన్న ఓట్లే పోల్ కాలేదని అర్థమవడంతో బాలినేని కౌంటింగ్ రోజు మూడో రౌండ్కే కౌంటింగ్ హాల్ నుంచి వెళ్లిపోయారు. ఇంత దారుణంగా ఓడిపోతానని ఊహించలేదని బాలినేని సన్నిహితుల వద్ద వాపోతున్నారంట. ఒంగోలులో ఇరవై వేల ఇళ్ల పట్టాలు పంపిణీ చేయించిన బాలినేనికి ఓటమి పెద్ద షాకే ఇచ్చింది. బాలినేని ఫాలోవర్గా ఉన్న ఒంగోలు మేయర్ గంగడ సుజాత టీడీపీలోకి వెళ్లటం ఖాయమైంది. ఇప్పటికే ఆమె టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల టీంతో టచ్ లో ఉన్నారంట. ఒంగోలు కార్పొరేషన్లో మొత్తం యాభై డివిజన్లలో నలభై మూడు స్థానాలు వైసీపీ గెలుచుకోగా ఒక్క స్థానం జనసేన, మిగిలిన స్థానాలను టీడీపీ గెలిచింది. రాష్ట్రంలో అధికారం మారటంతో కార్పొరేటర్లు టీడీపీ వైపు చూస్తున్నారు. దాంతో ఒంగోలు నగరపాలక సంస్థ రాజకీయ ముఖచిత్రం మారిపోనుంది. ఇదంతా బాలినేని మాస్టర్ ప్లాన్ అన్న టాక్ నడుస్తోంది. రిజల్ట్స్ తర్వాత ఏపీలో అక్కడక్కడా జరుగుతున్న గొడవలపై బాలినేని ట్విట్టర్ వేదికగా స్పందించిన తీరుతో అసలు సిసలైన అనుమానం జనాల్లో మొదలైంది. అఖండ విజయం సాధించిన pawan kalyan గారికి హృదయపూర్వక శుభాకాంక్షలని, హింసాత్మక ఘటనలకు తావులేదని నిన్నటి రోజున మీరిచ్చిన సందేశం హర్షణీయమని, శాసనసభ్యునిగా నా ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎటువంటి హింసాత్మక ఘటనలకు తావులేదని, అయితే మీ వ్యాఖ్యలకు పూర్తి భిన్నంగా ఒంగోలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు, అక్రమ కేసులు, భౌతిక దాడులపై మీరు స్పందించాలని కోరుకుంటున్నానని, ధన్యవాదాలని బాలినేని ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు ఉండగా పవన్ పేరే ప్రస్తావించి ఎందుకు ట్వీట్ చేశారన్నది ఇప్పుడు వైసీపీ జనసేన అభిమానుల్లో చర్చగా మారింది. వాస్తవానికి పవన్ బాలినేని మధ్య కొత్త పరిచయం ఏమీ అక్కర్లేదు. ఇద్దరి మధ్య సత్సంబంధాలున్నాయి. ఇక సినీ ఇండస్ట్రీ పరంగా కూడా బాలినేనికి చాలా మంది నిర్మాతలతో వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయి. ఆ మధ్య pawan kalyan సినిమాకు బాలినేని కోట్లలో డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేశారు. ఈ క్రమంలో జనసేనలోకి వెళితే తన వారసుడు ప్రణీత్ రెడ్డికి పొలిటికల్ ఫ్యూచర్ ఉంటుందని, తనకు జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిచయాలతో మళ్లీ మునుపటి రోజులు తెచ్చుకోవచ్చని బాలినేని భావిస్తున్నారట. అందుకే వైసీపీని వీడి పవన్ సమక్షంలో జనసేనలో చేరటానికి మంత్రాంగం మొదలుపెట్టారట. ఒంగోలుతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాలినేని తన అనుచరులను కాపాడుకోవాలంటే జనసేనలోకి వెళ్లటం మంచిదని ఫిక్స్ అయ్యారంటున్నారు. గతంలో pawan kalyan చేనేత వస్త్రాలు ధరించాలని బాలినేనికి ట్విట్టర్ ఛాలెంజ్ చేసినప్పుడు Balineni చేనేత వస్త్రాలు ధరించి ఛాలెంజ్ తీసుకున్నారు. అప్పుడు వైసీపీలో బాలినేని వ్యవహారంపై పెద్ద రచ్చ నడిచింది. ప్రస్తుతం వైసీపీలో తనకు జగన్ వల్ల చాలా అవమానాలు ఎదురయ్యాయని బాలినేని తన వారి దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. జగన్ ఓన్లీ ఐప్యాక్ టీం మీద ఆధారపడి సీనియర్ల సలహాలు తీసుకోలేదని, సజ్జల వంటి ఒకరిద్దరు నేతలు అధికారులను నమ్ముకుని పార్టీని నాశనం చేశారని అంటున్నారట. బాలినేని వైసీపీని వీడతారన్న వార్తలకు ఇంతవరకు బాలినేని గాని ఆయన కుటుంబ సభ్యులు గాని ఖండించడం లేదు. కనీసం సోషల్ మీడియా వేదికగా కూడా రియాక్ట్ కాకపోవడంతో ఆ ప్రచారానికి మరింత బలం చేకూరుతోంది. ఏది ఏమైనా జగన్ కు దగ్గర బంధువైన బాలినేని పార్టీ మారితే ప్రకాశం జిల్లాలో వైసీపీకి కోలుకోలేని స్ట్రోక్ తగిలినట్టే.
Like, share and subscribe to Rajaneethi channel.